హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. ఇది గల్ఫ్లో నేనుండే ఇంట్లో నాలుగు ఫ్రిడ్జ్లు ఉన్నాయండి. లోపల వంటగదిలో రెండు ఉన్నాయి, బయట అయితే రెండు ఉన్నాయండి. బయట ఉండే రెండు ఫ్రిడ్జ్లలో చికెను, మటను, చేపలు పెడతారండి. ఇంట్లో ఉండే వాటి వాటి రెండిట్లో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఇలాంటివి పెడతారు. ఇంకా కర్రీస్ ఇలాంటివి పెడతారండి. నా రూమ్లో కూడా నాకు కూడా ఒకటి ఇచ్చారండి చిన్న ఫ్రిడ్జ్. అది కూడా ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. తప్పకుండా నా వీడియోలు వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చింతపండు అండి, ఇందాక చూపించింది. ఇవి నూగులు కలిపి ఉండారండి. అది మజ్జిగ అండి. మన ఇండియా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, బొప్పాయి, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి. మన ఇండియాలో ఏమున్నాయో అన్నీ ఉన్నాయి. ఇది సెకండ్దండి, రెండో ఫ్రిడ్జ్. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలా చాలామంది చూస్తున్నారండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇది క్యారెట్ అండి, మూట మూట తెచ్చిపెట్టుకుంటారు క్యారెట్, సంచి నిండా తెచ్చారండి. ఇవేమో ఆరెంజెస్, ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయండి. యాపిల్, ఆరెంజ్ ఉన్నాయి అంతే. ఇంకా ముందు ముందు మీకు మంచి మంచి వీడియోలు అయితే నేను గల్ఫ్ నుండి షేర్ చేస్తుంటాను. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే వాచ్ అవర్స్ చాలా తక్కువ ఉన్నాయండి. దయచేసి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తే నా ఛానల్ అయితే సక్సెస్ అవుతుందండి. ఇదైతే మూడో ఫ్రిడ్జ్ అండి. ఇందులో పురుగుల్లాగా చిన్నవి ఉంటాయండి ఈ గవ్వలో. ఇవి కూడా వీళ్ళు తింటారు. వీటిని రెండు మూడు గంటల పాటు ఉడికించినట్లయితే వాటిలో నుంచి పురుగులాగా ఉంటుంది, అదైతే బయటకు వచ్చేస్తుందండి. వాటన్నిటిని తీసి వీళ్ళు కూర చేసుకో తింటారు. ఇవి చేపలండి. మీకు వీడియోలో చూడడానికి చిన్నగా కనపడుతున్నాయండి, చాలా చాలా పెద్ద చేపలండి. వీళ్ళ ఇంటి ముందే సముద్రం ఉందండి. రోడ్డుకు అవతల సముద్రము, యువతల ఇల్లు ఉందండి. వీళ్ళు రోజు వేటకైతే వెళ్తారు సముద్రంలోనికి. పెద్ద పెద్ద చేపలు అయితే తీసుకొస్తారండి. పడవ వేసుకొని సముద్రంలోకి వెళ్ళి చేపలు పడతారు. ఇది నాలుగో ఫ్రిడ్జ్ అండి.
వీటిలో కూడా చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వీళ్ళు రోజు ప్రతి వెజిటేబుల్ కర్రీ అస్సలు తినరండి. రోజు చేపలు, చికెను, మటనేనండి. అస్సలు మాకైతే తినాలనిపించదు. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.